ప్రముఖ సమాజ సేవకులు డాక్టర్ ఆకుల గణేష్ కీలక వ్యాఖ్యలు. నిర్విరామంగా అలుపెరగని పోరాటం, స్పందించని తెలంగాణ సర్కార్. బిల్ట్ కార్మికులను కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, పది సంవత్సరాల నుండి కార్మికులు కష్టాలు అనుభవిస్తూ ఆత్మహత్యలు చేసుకుంటుంటే తెలంగాణ సర్కార్ పట్టించుకోకపోవడం చాలా బాధాకరమని డాక్టర్ ఆకుల గణేష్ ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులకు నష్టం వాటిల్లితే, కార్మిక హక్కులకు భంగం కలిగితే సహించేది లేదని ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ముఖంగా స్పష్టం చేశారు. ఇప్పటికైనా తెలంగాణ గవర్నమెంట్ కార్మికులకు న్యాయం జరిగేలా చూడాలని, కార్మికులకు న్యాయబద్ధంగా రావాల్సిన రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై రెండు వరకు ఉన్న మొత్తం బకాయిలు చెల్లించాలని, కార్మికులకు ఉద్యోగ భద్రత, చనిపోయిన కార్మికుల బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు పూర్తిగా సెటిల్మెంట్ చేయాలని, తరలిపోతున్న బిల్ట్ సంపదను తక్షణమే నిలుపుదల చేయాలని, ఎటువంటి పరిస్థితుల్లోని కార్మికుల శ్రమతో కొన్నటువంటి బిల్ట్ భూములు అమ్మటం కొనటం నిలుపుదల చేయాలని మంత్రి సీతక్క తక్షణమే స్పందించాలని, లేని పక్షంలో అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల సహకారంతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నేరుగా కలిసి కార్మికుల సమస్యలకు సంబంధించిన వినతి పత్రం అందించడం జరుగుతుందని, సమస్య ఉధృతం కాకుండా చూడవలసిన బాధ్యత తెలంగాణ సర్కార్కు ఉందని మరొకసారి తెలియజేసుకుంటూ మాతృశ్రీ లక్ష్మీ తెలగా కాపు సంక్షేమ సంఘ మరియు చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, జాతీయ సేవారత్న అవార్డు గ్రహీత, న్యాయవాది, ప్రముఖ సమాజ సేవకుడు డాక్టర్ ఆకుల గణేష్ అన్నారు.